మానసికంగా ఎవరైనా సరే బాధపడుతున్నారా? అలా బాధపడేవాళ్ళు ఇప్పుడు నేను చెప్పే ఈ చిన్న పరిహారము అనేది మీరు చేయండి చాలు. ఇది చేశారు అంటే మానసిక బాధలు, చింతలు ఇవన్నీ కూడా తీరిపోతాయి నాన్న. దానికల్లా మీరు ఆచరించవలసింది కనీసం ఒక వారం రోజుల పాటు మీరు చేయండి. ఎక్కువ రోజులు కాకపోయినా రోజు కూడా, ప్రతిరోజు కూడా 5 యాలక్కాయలు, ఇలాచీ అంటాము, 5 తీసుకోండి. 5 తీసుకొని మీరు ఏ వ్యక్తి అయితే మానసికంగా సఫర్ అవుతూ ఉంటారో ఆ వ్యక్తి దిండు కింద ఆ 5 యాలక్కాయల్ని అలా పెట్టి ఉంచి దానిపైన దిండు అంటే పిల్లో పెట్టండి. పెట్టి మీరు పడుకోండి. చక్కగా పడుకొని ఆ తర్వాత ఆ 5 యాలక్కాయల్ని కూడా తీసి మీరు మామూలుగా డస్ట్బిన్లో అయినా పడేయచ్చు, లేదా ఎవరు తొక్కని ప్రదేశంలో అయినా సరే బయట పడేయండి. ఎవరు తొక్కని ప్రదేశంలో సుమా.